లేదండి, I can answer this same question. అదండి, ఇప్పుడు అందరికి నమస్కారం. ఇక్కడ మెయిన్ ఇష్యూ ఎందుకు వచ్చానంటే, మేమందరం ఇక్కడ వచ్చి ఎందుకు వచ్చామంటే, లైక్ నా పేరు లీగల్ హెయిర్ సర్టిఫికేట్లో ఇంక్లూడ్ అవ్వలేదు. They are claiming నేను లీగల్ హెయిర్ని కాదు ఎవరినో అని. ఆ రోజు ఎంఆర్ఓ ఆఫీస్ బయట కూడా మీరు లలితారెడ్డి మాట్లాడి చూశారు. రెండు పాయింట్లు అన్నారు. ఈ తారక్ ఎవరో, కొసరాజ్ అని పేరు ఉంది, ఎక్కడో చెన్నైలో ఉంటాడు, యుఎస్లో ఉంటాడు. అవి అవి పాయింట్స్. తర్వాత రెండో పాయింట్ వచ్చి ప్రూఫ్స్ ఏం లేదు, ఏం సబ్మిట్ చేయలేదని. So first of all proofs అంటే నా బర్త్ సర్టిఫికేట్లో నా పేరు ప్రద్యుమ్న అని ఉంటుంది. మా ఫాదర్ నేమ్ ఎం గోపీనాథ్. నా పాస్పోర్ట్లో కూడా సేమ్ తారక్ ప్రద్యుమ్న, చేంజ్ చేసిన తర్వాత తారక్ ప్రద్యుమ్న అని ఉంటుంది కొసరాజు. అండ్ మా ఫాదర్ నేమ్ మాగంటి గోపీనాథ్. నా ఆధార్ కార్డులో కూడా సన్ ఆఫ్ ఎం గోపీనాథ్ అని ఉంటుంది క్లియర్గా. ఇవన్నీ నా గవర్నమెంట్ ఐడీస్ అన్ని క్లియర్గా ఉన్నాయి, సబ్మిట్ చేసాం కూడా. తర్వాత డివోర్స్ డిగ్రీ కోర్ట్ కాపీ, కోర్ట్ ఇచ్చిన డిగ్రీ వచ్చి దాంట్లో క్లియర్గా స్టేట్ చేశారు, it the petition was defa dismiss by default అని. ఎందుకంటే మా నాన్నగారు అప్పుడు డివోర్స్కి అప్లై చేసి ఆయనే రాలేదు. So the court declared that they are still legally wedded and no divorce was granted. So ఆ కాపీ కూడా ఉంది. యాక్చువల్లీ ఆ కాపీ నా దగ్గర, I have it on my phone. And ఆ రోజు ఎంఆర్ ఆఫీస్లో కూడా సబ్మిట్ చేసాం ఫిజికల్ కాపీ. ఆ రోజు ఏమైందంటే లలిత రెడ్డి గారు చూశారు ఆ కాపీని క్లియర్గా చూసేసి, అది పాత కాపీ టూ థౌజండ్ టూలో ఫైనల్ ఇష్యూ ఇచ్చారు. తర్వాత దాంట్లో కొన్ని అక్షరాలు కనపట్లేదు, చెరిగిపోయినాయి అని చెప్పారు. సరే ఓకే, వి ఆవిడ వచ్చి అడిగింది ఏమంటే సర్టిఫైడ్ కాపీ సబ్మిట్ చేయండి అని. అప్లై చేసాం వెంటనే, ఆ రోజే అప్లై చేసాం. రేపు రేపు వచ్చుద్ది అనుకుంటా, మోస్ట్లీ మండే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో అవన్నీ ప్రూఫ్స్ ఉన్నాయి. తర్వాత ఇవి మా mother and father wedding pictures, ఇదొకటి. సో ఇది ఒక వెడ్డింగ్ పిక్చర్. అండ్ ఇది విత్ the whole family, మా నాన్నమ్మ అండ్ పెద్దనాన్న అందరు కలిసి పెళ్లి చేయించిన హోల్ ఫ్యామిలీ పిక్చర్. అన్నీ క్లియర్గా ఉన్నాయి. సో ఇవి మేమన్నీ సబ్మిట్ చేసిన proofs, including court decree and wedding pictures and నా నా తాలూకా గవర్నమెంట్ ఐడీస్ అన్నీ మా నాన్న పేరుతో ఉన్నాయి అన్ని. అండ్ ఇంకో పాయింట్ వచ్చి ఈ తారక్ ఎవరో తెలియదు, కొసరాజు ఉంటుంది అని అంటున్నారు. అయితే ఈ తెలియని తారక్కి ఎందుకు సునీత గారు ఫోన్ చేయాలి? ఆ ఫోన్ చేసిన నా దగ్గర ఉన్న కాల్ రికార్డ్స్ కూడా ఉన్నాయి, ప్రింట్అవుట్స్ ఉన్నాయి. అవి వన్ సెకండ్ ఇక్కడ చూడండి. ఇది ఇది వాట్సాప్లో చేసిన నాకు కాల్, ఎందుకంటే నేను యూఎస్లో ఉంటాను, నా యూఎస్ నెంబర్ చేశారు. అండ్ ఇది ఆవిడ పేరు మీకు క్లియర్గా కనపడుతుంది. నాకు చేసిన ఫస్ట్ కాల్ జూన్ సిక్స్త్, ఎప్పుడు మా నాన్న అస్వస్థ గురైనప్పుడు నాకు చేశారు, చేసి ఇన్ఫార్మ్ చేశారు. అలాగే ఫర్దర్ కాన్వర్జేషన్స్, అది ఆ ఒక్క రోజుతో మాత్రం ఆపల.
మీరు చూడొచ్చు, కాన్వర్జేషన్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎందుకు అయితే ఈ తెలియని తారకి ఎందుకు సునీత మాగంటి ఫోన్ చేయాలి, ఫోన్ చేసి ఎందుకు నాతో మాట్లాడాలి, తెలియదు అంటున్నారు ఇప్పుడు. అలాగే కంటిన్యూ అవుతుంది. ఇలాగే కంటిన్యూ అయ్యి నాతో ఏం మాట్లాడారంటే ఆఫ్టర్ లైక్ నాతో జూన్లో ఒకసారి మాట్లాడారు టు ఇన్ఫార్మ్ the news, తర్వాత జూలైలో మాట్లాడారు, తర్వాత ఆగస్ట్లో మాట్లాడారు, సెప్టెంబర్లో కూడా మాట్లాడారు. యా, ఈ కపుల్ ఆఫ్ మంత్స్లో నాతో మాట్లాడారు. ఏం one of the important things దాంట్లో మాట్లాడిన టాపిక్ ఏమంటే, నేను అప్పుడు గ్రాడ్యుయేట్ అయిపోయా, మా నాన్న కూడా విజిట్ చేయడానికి ప్లాన్ చేసుకున్నారు, యూఎస్ వీసా తీసుకున్నారు నన్ను విజిట్ చేయడానికి అన్ని. కానీ అన్ఫార్చునేట్లీ ఆయనకి హెల్త్ ఇష్యూస్ అయిపోయి అన్ఫార్చునేట్లీ ఆయన డెత్ అంతా అయిపోయింది ఆ టైంలో అప్పుడు. సో రాలేకపోయారు, అంత అంత అయింది. సో నేను గ్రాడ్యుయేట్ అయిపోయా, నా నెక్స్ట్ స్టెప్ వచ్చి జాబ్ వెతకటం. అండ్ నా ప్రయత్నాలు అప్పుడు ఆ ఉన్నా. ఆవిడే నాకు ఫోన్ చేసి, ఇక్కడ నీ రెజ్యూమే పంపించమ్మా, నువ్వు ఇండియా రావక్కర్లేదు, నేను అక్కడే నీకు ఉద్యోగం వెతుకుతా, కేటీఆర్ అంకుల్ ఉన్నారు. I'm quoting what she said. నేను నాకు కేటీఆర్ గారికి నాకు ఏం సంబంధం లేదు. వాళ్ళు ఆమె ఏం చెప్పిందంటే, కేటీఆర్ అంకుల్ ఉన్నారు, ఆయన కంపెనీస్ ఉన్నాయి, నువ్వు రెజ్యూమే పంపించు, మేము చూసుకుంటామని, నువ్వు ఇక్కడ రావక్కర్లేదు. ఇది ఆమె స్టేట్మెంట్. నాతో ఒక మాట్లాడిన ఒక వాట్సాప్ కాల్స్లో ఉన్నాయి. సరే, ఈవిడ మాట్లాడింది ఓకే, అదొక పాయింట్. ఇంకోటి వచ్చి ఈ నంబర్ ఈ నంబర్ నుంచి కూడా నాకు కాల్ వచ్చింది. ఈ నంబర్ ఎవరిదంటే అక్షర నాగా మాగంటి, ఆవిడ కూతురు, మొదటి కూతురు, పెద్ద కూతురు. ఆవిడ నాకు ఎందుకు కాల్ చేయాలి, ఏం సంబంధం ఉందని, లేదన్నారు కదా, ఎందుకు నాకు ఫోన్ చేయాలి? అండ్ ఇంకో పాయింట్ ఏమన్నారంటే, ఇది మీడియా వాళ్ళే అడిగారు, ఏమడిగారంటే మీ నాన్నగారితో నీతో ఏం రిలేషన్ ఉంది, ఏం ప్రూఫ్ ఉన్నాయి. సో ఏం రిలేషన్ లేకపోతే ఇది ఆయన నంబర్, ఇది ఆయన ఆయనతో ఉన్న కాల్ లాగ్స్, ఆయన ఎందుకు నాకు ఫోన్ చేయాలి? ఒక ఎమ్మెల్యే ఆఫ్ జూబ్లీ హిల్స్ ఎవడో చెన్నైలో ఉన్న అబ్బాయికి, ఎక్కడో యూఎస్లో అబ్బాయికి ఎందుకు చేయాలి, ఏం సంబంధం? నాకు చేశారు, చేసి మాట్లాడిన ఇది కాల్ ప్రూఫ్స్. తర్వాత రిలేషన్షిప్ ఎలా ఉందని అడుగుతున్నారు. నేను అక్కడ యూఎస్లో before my masters I work for two years, నేను టూ ఇయర్స్ పనిచేశాను. అప్పుడు పనిచేసేటప్పుడు నా వర్క్ డెస్క్ ఉంటుంది, నా క్యాబిన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, లైక్ వర్క్ ప్లేస్ అని. ఆయన ఫోటో పంపించు, ఎలా ఉందో నేను చూపిస్తాను, నేను చూస్తాను. అవి ఇవి వాటికి సంబంధించిన ఫొటోస్. అండ్ ఇది ఆయనతో మాట్లాడిన ఫస్ట్ టైం కాల్, అన్ని కాల్ లాగ్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. అదే అండి. So I want to make these comments. And తర్వాత మీరు ఇది వాట్సాప్లో చూపిస్తున్న పేరు ఆ నంబర్ క్లియర్గా ఉంది కదా సునీత మాగంటి అని. ఇది మీరు నమ్మకపోవచ్చు. సో ఈ నంబర్ ఒకసారి చూసుకోండి. ఇది ఆవిడ ఫైల్ చేసిన అఫిడవిట్. అఫిడవిట్లో క్లియర్గా my phone number అని అదే నంబర్ ఉంటుంది, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. సో మాట్లాడింది ఆవిడే. అండ్ ఈ మధ్య కాలంలో నాతో మాట్లాడి నన్ను బ్రెయిన్ వాష్ చేసి అప్పుడు నన్ను రానివ్వకుండా కొన్ని మిగతా anti social elements and ex minister of B R S Mister Puvvada Ajay Kumar ఆయన బెదిరించి అప్పుడు నన్ను ఫ్యూనరల్ రాని చేశారు. తర్వాత సేమ్ టైం మా పెదనాన్నగారి మీద అన్ని అనవసరమైన మాటలు చెప్పి ఈ సునీత గారు, మోహన్ ముల్లపూడి గారు మా పెదనాన్న మీద మా నాన్నమ్మ మీద చెప్పి నువ్వు ఆ శవాల ముందు కూర్చుని రాజకీయాలు చేస్తున్నారు, వాళ్ళతో మాట్లాడకు, ఇలాంటి అనవసరమైన ప్రాబ్లం వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు, నువ్వు వస్తే ఇంకా నిన్ను యూజ్ చేసుకుని ఏదైనా చేస్తారు, రావద్దు. వాళ్ళకేంటండి లైక్ వాళ్ళకి ఎందుకు ఈ రీజను, వాళ్ళు ఎందుకు చేయాలి, వాళ్ళకేం కర్మ. సో మిగతా వాళ్ళే చేసేది, మృతదేహం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు. మేము ఏం పాలిటిక్స్ కోసం ఏమి కాదు. అండ్ మీరు అడగచ్చు, మీరు అడిగారు కదా ఎందుకు ఇప్పుడు వస్తున్నారు, ముందు ఎందుకు రాలేదని. సో క్లియర్గా డేట్స్తో పాటు అన్నీ ఉన్నాయి. వాళ్ళు ట్వంటీ ఫిఫ్త్ జూన్న ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అప్లై చేశారు. ఫోర్త్ జూలై వచ్చేసింది క్లియర్గా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్. తర్వాత నాతో జూన్ సెవెంత్ నుంచి ఇంకా ఫోన్, నాకు అసలు I had no idea వాళ్ళ గురించి ఏం చేస్తున్నారు కథ, I mean వెనకమాల నుంచి ఏం చేస్తున్నారు నాకేం ఐడియా లేదు. నాతో జూలై సెవెంత్ నుంచి ఇంకా క్లోజ్గా మాట్లాడి మీ ప్లాన్స్ ఏంటి అప్పుడే నా దగ్గర చెప్పారు. కేటీఆర్ అంకుల్ కంపెనీస్ ఉన్నాయి ఇక్కడ, ఆయన చూసుకుంటారు నిన్ను, ఇక్కడ రావక్కర్లేదు నువ్వు అని నీ రెజ్యూమే పంపించు. ఆ చాట్లో కూడా నా దగ్గర ఉంది. If necessary I can provide to anybody anywhere. ఆ క్లియర్గా ఉన్నాయి.
కాదండి, మీ ఫాదర్ మీతోటి టచ్లో ఉన్నప్పుడు మీ ఫాదర్ మిమ్మల్ని టేక్ కేర్ చేస్తారు చే- చేశారని చెప్పారు కదా.
యాక్సెప్ట్ చేస్తూ
మరి మీ ఫాదర్ చెప్పాల్సిన మాటలన్నీ మీ మదర్ చెప్పినట్టు ఎట్లా చెప్తున్నారు మరి?
సారీ అండి.
ఇప్పుడు మీ ఫాదరు
అంటే ఆయన ఏమంటారంటే ఆల్రెడీ మీకు మంచి రిలేషన్షిప్ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇదే ప్రెస్ క్లబ్లో నవీన్ యాదవ్ గారు ఇక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టారు.
అవునండి,
ఆయన తప్పుడు అఫిడవిట్ ఇచ్చారు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది ఆ కేసు. దాంతోనే ఆయన ఫ్యామిలీ విషయం బయటకు వచ్చిందని two thousand twenty three December తర్వాత ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు.
ఓకే,
అప్పటి నుంచి ఇప్పటిదాకా మీకు ఆల్రెడీ మీ మీరు ఫస్ట్ వైఫ్ బాబు అని అందరూ వాళ్ళే యాక్సెప్ట్ చేశారు. కోర్టులో కూడా నడుస్తుంది ఆ ఇష్యూ. ఈ ఇప్పుడు పర్టికులర్గా ఇప్పుడు ఎందుకు రాజకీయంగా వచ్చారు అనేది పాయింట్.
అవునండి. ఆ టైం నేను ఎప్పుడు ఒకటే, I was never involved in his political career. దేంట్లో నేను ఎప్పుడు రాలేదు, ఏంటి నాకు అంత ఆ డీటెయిల్స్కు నేను వెళ్ళలేదు. ఎందుకంటే నేను పుట్టి పెరిగిన చెన్నై, అది నా ఊరు. అండ్ సెకండ్ థింగ్ is నేను యూఎస్ వెళ్ళిపోయా. ఇప్పుడు నా బ్యాచిలర్స్ నుంచి అక్కడే యూఎస్లో ఉన్న, స్కాలర్షిప్ వచ్చింది, చదువుకుంటున్నా, పనిచేసా, మళ్ళీ చదువుకున్నా, ఎందుకు మళ్ళీ స్కాలర్షిప్ వచ్చింది. అదే నా హోల్ థింగ్.
మీ ఫాదర్ మీతో షేర్ చేశారా ఇట్లా ఈ ఇష్యూ లీగల్ అయింది, సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది ఎట్లా?
లేదండి, నాతో క్లియర్గా ఏం చెప్పాల. ఆ ఆ విషయాల గురించి నేను ఎప్పుడు అడగల, కాంట్రవర్సీ గురించి నేను అడగల, ఆయన కూడా నాతో ఏం చెప్పాల.
సో ఆ రోజు
సెకండ్ థింగ్, అఫిడేవిట్ గురించి కూడా మీరు అడగచ్చు. అవన్నీ అవన్నీ నాకు తెలియదండి. లైక్ ఆయన ఎప్పుడు ఎమ్మెల్యే అయ్యారు? టూ థౌసండ్ ఫోర్టీన్లో ఫస్ట్ అయ్యారు. నాకు అప్పుడు ఏంటి పదిహేను ఏళ్ళు అప్పుడు పదిహేను ఏళ్ళప్పుడు నాకేంటి అఫిడవిట్ అంటే ఏంటి నాకేం తెలుసుద్ది? ఏదో టెన్త్ పాస్ అయ్యాను అప్పుడు ఆ టైంలో. అప్పుడు ఆ, మీరు చెప్పిన కేసు చెప్పారు కదా, ఆ, నవీన్ యాదవ్ గురించి, ఆ- ఆయన గురించి చెప్పారని. సో అప్పుడు ఆయన ఆయనే క్లియర్ గా సుప్రీం కోర్టులో రాశారు. ఇక్కడ నాకు ఇప్పుడే దొరికింది ఆ కోర్టులో ఆయన రాశారు, ప్రతిమ Pratimuna is my son. ఎందుకంటే ప్రతిమ అంటే అది నా బర్త్ సర్టిఫికెట్ లో పేరు, and Malinidevi is my legal aided wife అని ఆయనే క్లియర్ గా రాసి పెట్టారు సుప్రీం కోర్టులో. సో
ఇంకా అప్పుడు అప్పుడు ఇష్యూ ఏం లేదు కదా, ఆల్రెడీ is accepted కదా.
అదే అండి.
మిమ్మల్ని మిస్లీడ్ చేస్తున్నారు అనేది టాక్. మీరు యాక్చువల్గా you are clear, మా నాన్న ప్రతిష్ట కోసమే నేను ఆ రోజు రాలేదు, ఆయన ఫార్టీ ఇయర్స్ రాజకీయము ఆ, చేశారు ఉచితంగా, నేను వచ్చి పరువు తీయడం ఎందుకు, కొంచెం లేట్గా వచ్చి ఫ్యామిలీ ఇష్యూస్ చూసుకుంటాను మీరు డే వన్ చెప్పారు. Still you are on that stand. ఇప్పుడు మాత్రం దీన్ని అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారని వాళ్ళు ఆరోపిస్తున్నారు క్లియర్గా.
లేదండి, ఇప్పుడు ఈ ఏ పాలిటిక్స్ ఏ పార్టీ ఏం కనెక్ట్ అవ్వాల. ఎందుకంటే ఇది సడన్ గా నిన్న మొన్న ఒక వారం ముందు స్టార్ట్ అయిన ప్రాబ్లం కాదు. ఇది ఎలక్షన్ ముందని స్టార్ట్ అవ్వలేదు. ఇది ఎప్పుడో జూలై నుంచి వాళ్ళు ఎప్పుడు అబ్టైన్ చేశారో సర్టిఫికేట్ అండ్ నాకు చెప్పకుండా ఇవన్నీ చేశారు. అప్పుడు నాకు I it's my right to get angry. ఒక మాట చెప్పొచ్చు, ఎందుకంటే నాకు ఫోన్ చేస్తున్నారు, ఫోన్ చేసి అన్ని ఏదో వాగుతున్నారు. ఇది కూడా చెప్పొచ్చు కదా. అప్పుడు మేము ఇలా అప్లై చేసాం, మీ మీ పేరు ఇంక్లూడ్ చేయాలని ఎందుకు దాచాలి నాకు? ఆ అప్లై చేసినప్పుడు కూడా మా నాన్నమ్మ చనిపోయారు. ఇప్పుడు రీసెంట్ ఏమంటున్నారంటే చెన్నై బార్ కౌన్సిల్లో వెళ్ళి మా my mother is a lawyer and she ఆవిడ మెంబర్షిప్ ఉంది చెన్నై బార్ కౌన్సిల్లో, ఈ ప్రాక్టీస్ చేయట్లా. సో అని ఆ డాక్యుమెంట్ తెచ్చి ఆమె చనిపోయారని ఏదో unnecessary documents, fake certificates prove చేసి తర్వాత నన్ను రానివ్వకుండా చేసి ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు. ఇవన్నీ చేసినప్పుడు నాకు ఖచ్చితంగా మండుద్ది కదా. అదే అది నా పాయింట్. అండ్ ఇది జూలైలో స్టార్ట్ అయింది. తర్వాత నాకు ఎ- ఎప్పుడు తెలిసిందంటే ఆగస్ట్ సెప్టెంబర్లో నాకు తెలిసింది ఇలా జరిగిందని. ఇవ ఆ- ఆమె నా పేరు ఇంక్లూడ్ చేయలేదు లీగల్గా అని. My name should be there legally, what's wrong? ఎందుకు ఎందుకు ఉండకూడదు నా పేరు? అది నా హక్కు కదా.
Your right. అల్టిమేట్గా ఇప్పుడు మాగంటి గోపినాథ్ వ్యవహారము, వాళ్ళ ఫ్యామిలీ పరువు మీ మీతో సహా మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి. ఆ దా- దారుణంగా చేయడానికి కారణం పొలిటికల్ ఇంటెన్షన్ అనేది బయట జరుగుతున్న టాక్. మీరు దాన్ని తెలియదు.
అదే అండి, I don't know about any political connection. I think ఇది వచ్చి ఒక సింపుల్ ఫ్యామిలీ మ్యాటర్. కానీ ఆవిడకే అన్ని పొలిటికల్ సపోర్ట్ అండ్ కనెక్షన్స్ ఉన్నాయి, మాకేం లేవు. మేము వచ్చి లీగల్గా ఫైట్ చేస్తున్నాం. ఆఫీస్ ఎంఆర్ఓ గారితోనే మాట్లాడుతున్నాం, ఎంఆర్ఓ గారికి చెన్నై నుంచి లెటర్ పంపుతున్నాం నెసరీ డాక్యుమెంట్స్ ఆయన అడిగినప్పుడు. అండ్ మేము మా నాన్నమ్మ ఎప్పుడో ఫిర్యాదు చేసింది ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్ అప్పుడు. అప్పటి నుంచి వాళ్ళు వాళ్ళకు కూడా ఈక్వల్గా నోటీస్ పంపుతున్నారు ఎంఆర్ఓ గారు, వచ్చి అప్పేర్ అవ్వండి, రండి, మీ ప్రూవ్ your self అని. కానీ వాళ్ళు ఆ నోటీస్ని స్కిప్ చేస్తున్నారు. దాన్ని కూడా we have the citations for those.
మీరు ఫైనల్గా ఏం కోరుకుంటున్నారు?
లిటిల్గా డీవియేట్ లిటిల్గా డీవియేట్ అవుతున్నాను, సారీ. ఇది కోర్ట్ డిగ్రీ, మేము సబ్ ఎంఆర్ఓ గారికి సబ్మిట్ చేసిన court decree saying that they're still legally wedded and no divorce has been granted by the court. ఇదండి.
సో యాక్చువల్గా ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు సెకండ్ అని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నాము. వీళ్ళు పాపం వీళ్ళు ఆల్రెడీ వాళ్ళు కూడా యాక్సెప్ట్, మదర్ కూడా యాక్సెప్ట్ చేస్తారు, ఫాదర్ కూడా యాక్సెప్ట్ చేస్తారు మీరు మొదటి కొడుకు అని. వీళ్ళ డిస్ప్యూట్ ఎక్కడ వచ్చింది యాక్చువల్గా అనేది పాయింట్. అది కోర్టులో మీరు అన్నట్టు కోర్టులో.
అదే అండి, ఇప్పుడు సెకండ్ సెకండ్ వైఫ్ అని ఎలా అంటున్నారు? ఇప్పుడు డివోర్స్ అయితేనే కదా ఇంకో second wife or second marriage చెల్లుద్ది, it should be legal and anything. It's not legal, it's void. First wife కి డివోర్స్ ఇవ్వకుండా ఎలా సెకండ్ వైఫ్ చేసుకోవచ్చు? And how can she get any legal status? Children కూడా రీసెంట్ గానే లెజిటిమేట్ స్టేటస్ ఇచ్చారు. దీనికి ముందు అసలు ఇండియన్ లాలో లేదు సెకండ్ వైఫ్ కి వాళ్ళ చిల్డ్రన్ కి లెజిటిమేట్ స్టేటస్ ఇవ్వటం.
లేదు లేదు లేదు, కొంచెం కొంచెం.
Legally everything must go to the first wife and the son through the first wife.
కా
Divorce ఇస్తే అప్పుడు మాట్లాడుకోవచ్చు.
కాదండి, మీ పేరు కొసరాజు అని ఎందుకు యాడ్ అయింది? పై బర్తే మీకు అది ఉన్నప్పుడు మీ ప- మీ ఇంటి పేరు మాగంటి అని ఎందుకు లేదు మీకు?
అదే అండి. సో దీని ముందు మాగంటనే ఉండేది, మాగంటి ప్రతిమ అని.
బై రిజిస్టర్డ్ బర్త్ బర్త్ సర్టిఫికేట్ ఉండేనా?
అవునండి, యా. సో ఇప్పుడు మాగంటి ప్రతిమలో ఉంటుంది అండ్ చిన్నప్పటి నుంచి ఆ పేరే ఉంది. సో ఇప్పుడు ఎదిగే కొద్దీ గవర్నమెంట్ డాక్యుమెంటేషన్స్ కావాలి కదా, ఆధార్ కార్డు, పాస్పోర్ట్ ఏదైనా. ఇప్పుడు ప్రతిసారి అలాంటి పాస్పోర్ట్లు సబ్మిట్ చేసేటప్పుడు మా ఫాదర్ నేమ్ మాగంటి గోపినాథ్ అని ఉంటుంది, మా మదర్ నేమ్ కొసరాజు మాలినీదేవి, కొసరాజు మాలిని ఉంటుంది. ఇప్పుడు మేము వెళ్తాం అక్కడ అప్లై చేయడానికి, వాళ్ళు ఏమడుగుతారు, ఎందుకు మీ mother name and your your name surname ఎందుకు వేరేగా ఉన్నాయి? If they are still in relationship or married ఎందుకు వేరేగా ఉన్నాయి అని అడుగుతారు. నెక్స్ట్ అనెక్షర్లు సబ్మిట్ చేయండి, అఫిడవిట్లు సబ్మిట్ చేయండి, ఇలా లెంత్ లెంత్ ప్రాసెస్లు ఉంటాయి. మన గవర్నమెంట్ సిస్టమ్ కూడా ఏం మామూలు కాదు, చాలా ఫిట్టింగ్లు పెడతారు, అన్నీ ఉంటాయి. సో దానికి అనెక్షర్లు సబ్మిట్ చేయండి, ఇది సరిగా లేదు అది సరిగా లేదు అని చెప్తా పొడిగిస్తా పోతారు. దానికి ఆ ప్రాబ్లం అని ఉండకుండా anyway have to change my first name. Pratimula అని it's not my name at all. Pradyumna నా కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అండ్ నేమ్. ఆ స్పెల్లింగ్ బర్త్ సర్టిఫికేట్ తప్పు చేశారు, నర్సరీ తప్పు చేశారు. అది ఎదే కొద్ది తర్వాత మేము మార్చాం, ప్రద్యుమ్న అని మార్చాల్సి వచ్చింది for the correct first name. And later ఇలాంటి అన్నెసరీ అనెక్షర్స్, అఫిడవిట్స్ ప్రూవ్ చేయాలి, నోటరీలు తీసుకోవాలి, ఇలా మెనీ మోర్ డాక్యుమెంట్స్ తీసుకోవాలని కొసరాజు అని నేమ్ని పెట్టారు, మాగంటిని రిమూవ్ చేసి కొసరాజుని పెట్టారు. ఎందుకంటే now my mother's name and my my surname both are tallying, ఇప్పుడు ఎవరు అడగరు అంత అంతగా. అండ్ ఫాదర్స్ నేమ్ ఎం గోపీనాథ్ అని ఉంటుంది అంతే. And we will state that they been కొంచెం డిస్టెన్స్ ఉంది వాళ్ళ వాళ్ళ మధ్య అని, that's a different thing. And divorce రాలేదు వాళ్ళ ఇద్దరి మధ్య. అవునండి, అదే అండి సింపుల్ డిమాండ్. నా పేరు వచ్చి, నా పేరు, మా నాన్నమ్మ పేరు, మా అమ్మగారి పేరు, ముగ్గురు name we are legally entitled to be included in the family member and legal heir certificate.
That should be in court of law కదా.
ఎందుకు ఎవరు డిసైడ్ చేయాలి ఇక్కడ?
అవునండి, ఇప్పుడు అన్ని ఇలా వాళ్ళందరూ బ్యాక్ ఎండ్ లో చేస్తున్నారు, తొక్కుతున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళు ఎంతగా ఎంత స్థాయికి దిగజారుతారో ఎవరికి తెలియదు, నాకు తెలియదు. ఎందుకంటే నేను మా అమ్మగారు ఇద్దరు మాత్రమే ఉన్నాం ఫ్యామిలీ మెంబర్స్ కొసరాజు సైడ్లో. మళ్ళీ మేము చెన్నైకి వెళ్ళిపోతాం. And after that I don't know my future, I might be going to the U S. మేము ఇద్దరం ఒంటరిగా ఉంటాం. సరే నన్ను వదిలేయండి, మా అమ్మగారు ఒంటరిగా ఉంటారు, నాకు అది ఇష్టం లేదు ఇండియాలో. And we are alone. ఎప్పుడు ఏం ఏ స్థాయి దిగజారు ఏం చేస్తారో మాకు తెలియదు. బెదిరించగలిగారు, ఇలాంటి డెత్ సర్టిఫికేట్ ప్రూవ్ చేశారు, రానివ్వకుండా చేశారు, రా రావన్నారు, రావద్దన్నారు. సో నెక్స్ట్ ఎలా?
కాదండి, ఇప్పుడు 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 మీరు
అందుకని పబ్లిక్ వస్తే we have to show our presence.
ఇప్ప ఇప్పటిదా ఇప్పటిదాకా మీరు లీగల్ హెయిర్ సర్టిఫికేట్ కోసం ఇప్పుడు ట్రై చేశారని, దేని పర్పస్ కోసం లీగల్ హెయిర్ సర్టిఫికేట్ ట్రై చేశారు మీరు?
అందుకని అవునండి, ఇప్పుడు రేపు మీ ఫాదర్ నేమ్ ఏంటి, మీ ఫాదర్ ఎవరైనా అడుగుతారు కదా. ఇప్పుడు my mother wants to get me married, అది it might be silly hearing from my mouth, కానీ ఆవిడ ప్రయత్నం ఆవిడ చేస్తారు. ఇప్పుడు మీ బాబు ఎవరు అని అడుగుతారు, అటు ఇటు తరాలు ఇటు ఇటు చూడాలి కదా ఒక పెళ్లికి ముందు. అడిగితే ఏమని చెప్పాలి, ఏ ఏం చూపించాలి?
లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అంటే మీ సర్టిఫికేట్స్లో ఇంటి పేరు మార్చుకోవడానికి వచ్చే అప్లికేషన్స్ కోసం మీరు ఇంటి పేరే మార్చుకున్నారు. మరి ఇప్పుడేమో వచ్చేసి నాకు లీగల్ శాంక్టిటీ కోసం మా మదర్ రెండో మ్యారేజ్ చేసుకోవడం కోసం నేను ఈ పేరు పెట్టుకుంటా అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది మీకు? అది
లేదండి, నాకు అర్థం కావట్లేదు, సారీ, Please repeat.
కమ్ అగైన్.
కాదండి, ఇప్పటిదాకా మీ ఫాదర్ పేరు మీ రికార్డు అంటే మీ బర్త్ ఉంది కదా, మీ ఇంటి పేరు సర్నేమ్ ఏదైతే ఉందో ఆ ఆ ఫాదర్ కంటిన్యూషన్ చేయకుండా ఉండడానికి చేసి చేయాలంటే చాలా లీగల్ అబ్లిగేషన్స్ ఉంటాయి. వాటిని ఫుల్ఫిల్ చేయడం కోసమే నాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మా మదర్ పేరు నేను సర్నేమ్ యాడ్ చేసుకుంటూ వచ్చాను అన్నారు. ఇప్పుడేమో అది మా ఫాదర్ చనిపోయారు, చనిపోయిన తర్వాత నాకు అది కావాలి, ప్రూఫ్ కావాలి, దానికోసం అంటే ఓన్లీ మీరు
అప్పుడు అలా చేశారు, ఇప్పుడేమో మీకు అవసరం ఉన్నప్పుడు వచ్చి పేరు కావాలంటున్నారు అని చెప్తున్నారు.
అవునండి, ఇప్పుడు నా పేరు నేను మార్చట్లేదు కదా, కొసరాజునే కదా ఉంటుంది. ఇప్పుడు లీగల్ సర్టిఫికేట్ కొసరాజునే కదా ఉంటుంది. మా ఫాదర్ నేమ్ I son అని ఇంకో లీగల్ డాక్యుమెంటేషన్ కదా వచ్చింది. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ సన్ తారక్ ప్రతిమ కొసరాజునే వచ్చింది కదా, దానికే ఫైట్ ఇప్పుడు. So it's all the same thing అంతే.
సర్నేమ్ అప్పుడు చిన్న విషయానికి మార్చుకున్నారు, మళ్ళీ ఆ సర్నేమ్ బ్యాక్ కావాలని అడుగుతున్నారు అని అడుగుతున్నారు ఆయన.
నేను సర్నేమ్ అడగట్లేదు కదండి, ఇప్పుడు ఫాదర్ నేమ్ ఇంక్లూడ్ అవ్వాలి డాక్యుమెంట్లో. ఇప్పుడు కొసరా తారక్ ప్రతిమ కొసరాజు ఉంటుంది, కింద ఫాదర్స్ నేమ్ అని వచ్చింది ఎక్కడైనా ఏముంటుంది, మాగంటి గోపీనాథ్ కదా ఉండాలి. నేను నా పేరు మార్చట్లేదు,
ఏం కాదు.
అది నా ఇంటెన్షన్ కాదండి. ఫస్ట్ నా ఐడెంటిటీ ఉండాలి, అదే main thing.
Madan
legal heir certificate వస్తే ఆటోమేటిక్గా you're entitled for property.
మళ్ళీ అమ్మ ఒక నిమిషము, నిన్న నిన్న మీరు మాట్లాడండి. నిన్న కేటీఆర్ గారు కేటీఆర్ ఏం చెప్పారంటే, ఒక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక మహిళ మీద ఇన్ని రకాల కుట్రలు చేసుకుంటూ మాగంటి గోపినాథ్ మీద వాళ్ళ ఫ్యామిలీ మీద చాలా దారుణమైన ప్రచారం చేస్తున్నారు అనే సందర్భంలో కాంగ్రెస్ వాళ్ళు అంత ఒక ఒక ఎమ్మెల్యే టికెట్ ఎమ్మెల్యే సీట్ కోసము కాలు పట్టుకోవాలి కేసీఆర్ అని చెప్పారు. మీరేమంటున్నారు? టికెట్ కోసం మమ్మల్ని కాలు పట్టాలంటారు.
అంటే
అది కొంచెం క్లారిటీ ఇవ్వండి. ఆయన అన్నది కాంగ్రెస్ వాళ్ళను, మీరు టికెట్ కోసం అని మీరు చెప్పారు, అది ఒకసారి క్లారిటీ ఇవ్వండి.
ఆహా.
సరే, నేను
ఫస్ట్ నుంచి ఫాలో అప్ అవుతే దాన్ని సబ్జెక్ట్ కంటెంట్గా అడగడానికి బాగుంటుంది.
అంటే సునీత గురించి చెప్పిన తర్వాత, సునీత ముగ్గురు పిల్లలు, సునీత గారు ఇది చెప్పిన తర్వాత ఈ మాట వస్తే నేను అట్ట అన్వయించుకున్నాను.
మనం మధ్య మధ్యలో అయితే క్లారిటీ సర్టనిటీ ఉండదు. ఎవరు ఒకటే ఒకటే
తప్పైతే ఏమనుకోవద్దు, ఎందుకంటే ఎందుకు అంత అన్వయించుకున్నాను, అది తప్పే కదా.
ఎవరు ఏమో
ఎవరైనా కాళ్ళు పట్టడం అన్నది అది
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడిగింది కాంగ్రెస్ పార్టీ గురించి అడిగారు. మీ ఫ్యామిలీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడారు వాళ్ళు, కేటీఆర్ గారు.
ఏంటంటే
ఏమో
అమ్మ వాడుతుందా?
మళ్ళీ మళ్ళీ
ఓకే అండి, thank you. And we have no further comments to add. Thank you.
Okay. ఇప్పుడు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు మీరు ఈ ఎలక్షన్లో? ఎవరికి సపోర్ట్ చేస్తున్నారండి? ఏమండి దాని పేరేం పేరు? మళ్ళీ ఏం పేరు? ప్రద్యుమ్న ప్రద్యుమ్న ఒక్క నిమిషం. ప్రద్యుమ్న గారు, ఇప్పుడు మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు మీరు ఈ ఎలక్షన్లో?
మాకెందుకు
ఏ అగవయ్యా, నీకు నాకు తెలియదా నాకు ఉంటుందా లేదా? నీ
ఏ పార్టీ అక్కర్లేదండి, మా పార్టీ
నేను మంచి పార్టీకి సపోర్ట్ చేస్తున్నాను అంటే అప్పుడే అయిపోతుంది.
మా పార్టీ మీద మా మీద ఏమాత్రం జాలి ఉన్నా మీరు చెప్పండి. నాకు ఏ పార్టీ గురించి కాదు, ఏ పార్టీ ఏ పార్టీ పార్టీ అక్కడ.
కొట్టాలంటారు కదా ఆల్రెడీ నేను పాపం మేడం మేడం అడగకపోతే.
అదే అండి, వన్ ఫైనల్ కామెంట్. ఇప్పుడు మీరు అడుగుతున్నారు కదా ఇప్పుడు ఎందుకు వచ్చారని. సో ఇది ఇప్పుడు వచ్చింది మెయిన్ థింగ్, ఇది నా సమనింగ్, నన్ను మా అమ్మని సమన్ చేశారు ఎంఓ గారు, ఎంఆర్ఓ గారు. అండ్ ఇంకో పాయింట్ వచ్చి, వాళ్ళు బ్లఫ్ చేయకపోతే నేను ఎందుకు ఇక్కడ ఉంటాను, వాళ్ళు బ్లఫ్ చేసినందు వల్లనే నేను ప్రూవ్ చేయడానికి ఇక్కడికి వచ్చాను, అంతే. అదే సింపుల్ పాయింట్. అది కోఇన్సిడెంట్లీ ఇప్పుడు దాకా ఎందుకు డిలే అయిందంటే వాళ్ళే లాగించారు. అది కూడా డాక్యుమెంట్ ఉంది క్లియర్ గా, ఆర్డిఓ అండ్ ఎంఆర్ఓనే చెప్పారు, they are not appearing for the notice that is submitted అని. Three times notice appear appear చేయకుండా ఫెయిల్ అయిపోయారు. అది కూడా మీకు కావాలంటే I submit those documents, అంతే. Thank you.